శ్రీధర్ రెడ్డి చేసిన పనికి చంద్రబాబు ఏమనుకుని ఉంటాడబ్బా? ఎవరు ఏ పనిపై ఉన్నా పట్టుపడితే వదలని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాత్రం రూరల్ పైనే దృష్టి పెట్టి ఉంటాడు అని చెప్పేందుకు ఇది ఒక నిదర్శనం. రూరల్ అభివృద్ధి పనుల పట్ల తనకున్న అంకిత భావాన్ని, ప్రజల పట్ల విధేయతను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మరోసారి రుజువు చేసుకున్నాడు. నెల్లూరు జిల్లాలో నలభై మూడు కోట్లతో ఎనభై వేల మందికి త్రీ ఫేజ్ కరెంట్ అందించే చంద్రన్న విద్యుత్ వెలుగుల విషయంలో సీఎం చంద్రబాబు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలంలోని ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ ప్రారంభించేందుకు విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును వేదికపై రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా, విద్యుత్ సబ్స్టేషన్లు ఏర్పాటుకు నలభై మూడు కోట్ల రూపాయలతో జరుగుతున్న పనులను గురించి ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ నెలాఖరు లోపల ఈ పనులు పూర్తవుతాయని, దీనివల్ల రూరల్ నియోజకవర్గం ఎనభై వేల మందికి పైగా లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనికి సంబంధించిన బుక్లెట్ను ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేశారు. దీనికి చంద్రన్న విద్యుత్ వెలుగులుగా నామకరణం చేసినట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యేకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందనలు తెలియజేశారు. దీంతో నెల్లూరు రూరల్ అభివృద్ధి పట్ల అంకిత భావం, అక్కడి ప్రజల పట్ల ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న విధేయత, నిబద్ధతను మరోసారి చాటుకుని ప్రశంసలు అందుకున్నాడు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.